హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో చాలా కాలం అయింది వీడియో అయితే చేసి. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. అది ఏంటి అంటే ముంత. ముంత మీకు ఐడియా ఉందా అండి? మీకు తెలిసే ఉండొచ్చు, కాకపోతే మీరు ఎక్కువ యూజ్ చేశారో లేదో అనేది నాకు తెలీదు. కానీ నేను మాత్రం ఎన్నిసార్లు యూజ్ చేశానో నాకు మాత్రం గుర్తుగా లేదండి. అంటే చిన్నప్పటి నుండి కూడాను నేను ఏ జాతరకి వెళ్ళినా సరే, మా ఊర్లో ఎవ్రీ ఇయర్ జరిగిన జాతరకైనా సరే కంపల్సరీ నేను అది మాత్రం కొనుక్కుంటానండి, వేరే ఏది కొనుక్కోను. ముంత అంటే నాకు అంత పిచ్చి అనమాట. అంటే నేను ఏదైనా సరే దాచిపెట్టుకోవడం అనేది బాగా ఇష్టం అనమాట. సో ఆ దాచిపెట్టుకోవడం అనేది ఏంటంటే మనీ మాకు నైన్టీన్ నైంటీ కాబట్టి అప్పటి నుండి అంటే మాకు ఐదు పైసలు పది పైసలు అక్కడ నుండి స్టార్టింగ్ ఉంటుందన్నమాట. అది చేంజ్, అది దొరికింది దొరికినట్లుగా తీసుకుపోయి నేను దాంట్లో వేసేసుకునేదాన్ని. సో ఈ కాలం పిల్లలకి చాలామందికి అసలుకి ముందంటే నాకు తెలిసి తెలుసు కూడా ఉండదండి. అంటే అంటే ఏంటి అని అడుగుతారనమాట. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ మిక్కీ మౌస్లు అనేసి, కిడ్డీ బ్యాంకులు అనేసి, ఇంకా అవి కొంచెం సేవింగ్వి లాగా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి అవి యూజ్ చేస్తున్నారు అనమాట. సో నాకైతే మాత్రం చాలా చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుండి. మా అక్కకి ఖర్చు పెట్టడం ఇష్టం. నేను మాత్రం ఏది తీసుకున్నా ఏది కనిపించినా సరే ముంత దొరికింది అంటే ముంతలో మాత్రం కంపల్సరీ నేను ఏదో ఒకటి వేస్తాను అనమాట. సో అయితే మాకు ఆ కాలంలో మేము మనీ వేయడం అయితే వేస్తాము, కానీ ఐస్ అవి ఇవి వచ్చినప్పుడు మనీ కావాల్సి వస్తాయి కదా, ఆ టైంలో మేము ఎలా తీస్తామంటే ముంత ఇట్లా పట్టుకొని టంగ్ క్లీనర్స్ ఉంటాయి కదండి, టంగ్ క్లీనర్తో ఇట్లా ఇట్లా అంటూ ఉంటే మనకి చేంజ్ ఇలా పడుతూ ఉంటాయి అనమాట. మనం అప్పట్లో అంతగా పగలగొట్టు కూడా పగలగొట్టిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఓన్లీ సేవింగ్ అంటే మేము చేంజే వేస్తామండి, నోట్లు వేసే అంత స్టేజ్ కాదు కాబట్టి చిల్లరే కాబట్టి ఆ చిల్లర ఏంటంటే మేము అట్లా అట్లా అంటే వేయడము, అవసరమైనప్పుడు ఏదన్నా కొనుక్కోవాలనుకున్నప్పుడు అలాగ టంగ్ క్లీనర్తో అట్లాగంటే మాత్రం వెంటనే వచ్చేస్తాయండి చేంజ్ అనేది. ఇంకా పడతాయి, ఇంకా వచ్చినాయి వచ్చినట్టుగా తీసుకుపోయి ఏదో ఒకటి కొనుక్కోవడం అట్లా అనమాట. కానీ అది వేరండి, ఆ ఫీలింగ్ అనేది వేరు. సో నేనైతే మాత్రం ఇప్పుడు ప్రజెంట్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను రీసెంట్గా ఇప్పుడు ఇది ఈరోజు మార్చ్ ఫస్ట్ కాబట్టి నేను ఈ రోజు నుండి సేవింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలనేసి, అది కూడా నాకు ఇష్టమైన ముంతలో చేసుకోవాలని చెప్పేసి నేను ముంత అయితే కొనుక్కొచ్చుకున్నానండి. టంటడాయిం చూసారు కదా, నేను ఈసారి కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చుకున్నానండి. నేను ఈ సైజు ఇంతవరకు ఎప్పుడు వాడలేదు, ఎప్పుడు కూడా బుజ్జి బుజ్జి ముంతలు, వాటికి పెయింట్ కూడా అండి అసలుకి ఎంత బాగుంటుందంటే ముద్దుగా ఉంటాయి. సో ఇది కూడా చాలా బాగుంది. సో నేను ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. దీనికి హోల్ కొంచెం చిన్నగా ఉంది, నేను కొంచెం పెద్దది చేయాలేమో అని అనుకుంటున్నాను.
అంటే ఆబ్వియస్లీ నోట్లు అవి వేసినప్పుడు పట్టాలి కదా, సో దానికోసం అనేసి. సో నేను దీని మీద అయితే మాత్రం మార్చ్ ఫస్ట్ అని చెప్పేసి రాస్తాను. అంటే నేను ఏ రోజు స్టార్ట్ చేస్తానో ఆ రోజుది రాసుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకు. అట్లనే నేను ఏ రోజైతే వేసానో ఆ రోజునే మళ్ళీ వన్ ఇయర్ తర్వాత చూడాలి కౌంటింగ్ అనేసి అనుకుంటున్నాను. రోజు మ్యాక్సిమం ఎంత ఇంత అని చెప్పేసి కాకుండా ఎంతైనా సరే వేసేయాలని మాత్రం ఫిక్స్ అయిపోయానండి. ఉండాలండి సేవింగ్స్ అనేవి. ఎందుకు అంటే ఇప్పుడు మన దగ్గర హండ్రెడ్ రూపీస్ ఉంటే హండ్రెడ్ రూపీస్ మనం సంపాదించామంటే హండ్రెడ్ రూపీస్లో ఖచ్చితంగా టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్ అయినా సరే సేవింగ్ అనేది ఉంచుకోవాలండి. ఎంతోటి వాళ్ళకైనా సరే టైం ప్రతిసారి ఒకేలా ఉండదండి. ఏదో ఒక టైము ఎమర్జెన్సీ టైం అనేది ఉంటుంది. ఆ టైం కోసం అనేసి మనకి సేవింగ్స్ అనేది చాలా అంటే చాలా మెయిన్ అండి. సో నేను నాకు తెలిసిన దాన్ని బట్టి నేను ఈ ఒక్క సజెషన్ మాత్రం ఇవ్వగలుగుతున్నాను. అది మీకు ఎక్కువైనా తక్కువైనా సరే ఒకవేళ నచ్చి యూజ్ అయితే మాత్రం తీసుకోండి ఈ సలహాని. తప్పకుండా ఈ సలహా మాత్రం బాగా యూజ్ అయిద్దండి. సేవింగ్స్ అనేది మాత్రం ఈ రోజుల్లో చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవండి. ఏ రోజు ఏ అవసరం వస్తుందో తెలియదు. మనం పిల్లలతో ఉంటాము. ఏ టైంలో ఎప్పుడు ఏమి అవసరం వచ్చినా సరే మనకి ప్రాబ్లం లేకుండా మనకి చేతి కింద నిజంగా ఇది చాలా, అది చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా కానీ బాగా యూజ్ అవుతుందండి ఇది మాత్రం కూడాను. ఎందుకంటే దీంట్లో మనము సేవ్ చేసిన మనీ అది ఇంత అంత అని కాకుండా ఎంతైనా సరేనండి, అది మనకి ఒకగానొక టైంలో యూజ్ అయినప్పుడు అయ్యో మనం సేవ్ చేసుకోవడం వల్ల ఎంత మంచి ఉపయోగం జరిగింది అని చెప్పేసి మనల్ని మనం నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాం. అలాగే మనం మనకి మనకి యూజ్ అయింది అంటే మనం ఒక నలుగురికి చెప్పొచ్చండి. సో సేవింగ్స్ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. మనం బ్యాంక్లో సేవ్ చేసుకుంటాం, ఇంకా పోస్ట్ ఆఫీస్లో సేవ్ చేసుకుంటాం, ఇంకా వేరే వేరే వాటిలో లోన్స్ అని అవని ఇవన్నీ కట్టుకుంటాం. కానీ అవి మనకి కానొక టయాల్లో మాత్రం మనకి అనుకూలంగా మాత్రం ఉండవండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు నైట్ మనకి టైం కాని టైంలో మనకి యూజ్ అవసరం వచ్చిందనుకోండి, అవసరం వస్తే ఆ టైంలో మనం ఏ బ్యాంకు పరిగెత్తాం, ఎక్కడికి పరిగెత్తాం చెప్పండి. అదే మనం సేవింగ్ అనేది ఉంచుకున్నామంటే మన చేతి కింద అది మనకి అత్యవసర టైంలో మాత్రం తప్పకుండా ఉపయోగపడుతుందండి. అది మాత్రం నాకు బాగా అర్థమైంది. సో ఇదైతే మాత్రం నాకు చాలా ఇష్టమైన పని అండి. మనకి ఇష్టమైన పని చేసుకోవడంలో మనకు ఉండే తృప్తి అంతా ఇంత కాదండి. సో నాకు తెలిసిన కొన్ని చిన్న చిన్న సలహాలు మీకు ఇచ్చాను. సో నేను మార్చ్ ఫస్ట్ ఈరోజు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను స్టార్ట్ చేస్తున్న మనీ ఏంటంటే ఇది కూడా నాకు ఇంపార్టెంటేనండి. ఫైవ్ హండ్రెడ్ వేస్తున్నాను ఈరోజు ఫస్ట్ టైము. ఈ ఫైవ్ హండ్రెడ్ కూడాను అక్క దగ్గర పెట్టుకున్న అమౌంట్ అండి. సో మా అక్క దగ్గర పెట్టుకున్న అమౌంట్ నేను బయట ఎక్కడ పెట్టినా సరేనో అది ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఖర్చు అయిపోతుంది. అదే దీంట్లో ఉంచుకున్నానంటే ఏదైనా సరే దీనికి పర్టికులర్గా వాడాలి అనుకున్న టైంలో నేను వాడుకోవచ్చు అనమాట. సో అందుకోసం అనేసి మీ ముందు నేను ఈ ఫైవ్ హండ్రెడ్ని నా సేవింగ్ బ్యాంక్లో వేసేస్తున్నాను.
సో ఇది పట్టట్లేదు, నేను తర్వాత కొంచెం ఈ హోల్ని నేను పెద్ద చేసుకుంటాను. ప్రజెంట్ అయితే పట్టిస్తున్నాను అనమాట. పట్టించేసాను, వెళ్ళిపోయింది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.